Welcome to JP News.
పిన్నేరు వాగు వద్ద పెద్ద చేపల గాలం వేసే వాళ్ళ సందడి. సైదాపురం మండలం తురిమెర్ల పిన్నేరు వాగు వరద ప్రవాహం లేకపోవడం బ్రిడ్జ్ పై నుండి చేపలను పట్టే వాళ్లతో అక్కడ సందడిగా మారింది. గాలం వేస్తే అర కేజీకి పైన గండి చేపలు పడుతుండటం, పోటీగా గాలాలను వేయడం సందడిగా మారింది. ప్రస్తుతం పిన్నేరు బ్రిడ్జికి కిందకు 3 అడుగుల మేర వరద వెళుతోంది. రాకపోకలకు ఇలాంటి ఇబ్బంది లేకపోవడంతో వాహన చోదకులు, దూర ప్రాంత ప్రయాణికులు, ఉద్యోగులు, కార్మికులు ఇటీవల వర్షాలకు పడ్డ ఇబ్బందులను తలుచుకుని పిన్నేరుకు కండలేరు నీరు వరద వదలకుంటే చాలు అంటూ ఊపిరి పీల్చుకుంటున్నారు.
రేడియోలో ఉన్నారు కదా కేరళ. వాన పడుతుంది. పేపర్ కేబిజ్ పది.
ఉందని చెప్పిందమ్మా, నీకు చెప్తాం అనుకుంటున్నాను, నువ్వు నువ్వు వస్తే బాగుంటుంది.
ఎంజాయ్మెంటా? ఎంజాయ్మెంట్.